బులెటిన్ ముగించే ముందు FATAFAT News చూద్దాం. విశాఖ జిల్లా పద్మనాభం మండలం పాండ్రంగి జంక్షన్ రోడ్డులో జరిగిన ప్రమాదంలో విద్యార్థులకు గాయాలయ్యాయి. అలాగే ఒక పాఠశాలకు చెందిన బస్సు విద్యార్థులను తీసుకుని వెళ్తున్న క్రమంలో అదుపు తప్పి చెట్ల పొదల్లోకి దూసుకుపోయింది. ఈ ప్రమాదంలో నలభై మందికి పైగా విద్యార్థులు గాయాలైనట్లు సమాచారం. ఘటనా స్థలికి చేరుకున్న పద్మనాభం పోలీసులు క్షతగాత్రులను తరలించారు. కృష్ణా జిల్లా పామర్రు నాలుగు రోడ్ల సెంటర్లో షార్ట్ సర్క్యూట్తో ఓ మిఠాయి షాప్ దగ్ధమైంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభమైన తాడిశెట్టి నాగేశ్వరరావు మిఠాయి కొట్టు తెల్లవారుజామున విద్యుత్ ప్రమాదంలో కాలిబూడిదైంది. సుమారు ఇరవై లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు తెలుస్తోంది. అయితే సకాలంలో స్పందించిన ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ sweet shop Janasena party incharge Tadisetti Naresh కు చెందిందని తెలుస్తోంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. స్వార్థ రాజకీయాల కోసం గిరిజన బంజారా జాతుల మధ్య కొంతమంది చిచ్చుపెట్టే యత్నం చేస్తున్నారని మాజీ ఎంపీ సీతారాం నాయక్ అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరిజన బంజారాల సమస్యను జటిలం చేయకుండా సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ టీబీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్రరావును నాయక్ నేతృత్వంలో బంజారాలు కలిశారు. పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేసిన చట్టం ప్రకారం బంజారాలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగిందన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారానికి బోయినపల్లి కంటోన్మెంట్ గ్రౌండ్లో ఈ నెల పదవ తేదీ ఏర్పాటు చేస్తున్న కంటోన్మెంట్ వాణి కార్యక్రమ ఏర్పాట్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరిశీలించారు. జిల్లా collector Harichandana, engineering, police, revenue, electricity, health departments అధికారులు, కంటోన్మెంట్ బోర్డు సీఈఓ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజలు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొస్తే పరిష్కారం సులువవుతుందని ఎమ్మెల్యే అన్నారు. రైతులకు సరిపడా యూరియా ఇవ్వకపోవడంతో పంటలు చేతికందక నేలపాలయ్యే పరిస్థితి తెలంగాణలో నెలకొందని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. రైతులకు యూరియా ఇవ్వడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని నిరసిస్తూ సుల్తానాబాద్లో బీఆర్ఎస్ నేతలు రైతులు ధర్నా నిర్వహించారు. రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిర్వహించి సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. వికారాబాద్ డిగ్రీ జూనియర్ కళాశాలలను విద్యా commission chairman Akunuru Murali commission సభ్యులతో కలిసి సందర్శించారు. కాలేజీల్లో భవనాల కొరత, అవసరమైన సదుపాయాలు లేని కారణంగా విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, గ్రామీణ ప్రాంతాల్లో స్టూడెంట్స్ సంఖ్య తగ్గుతుందని మురళి అన్నారు. దోస్త్ నోటిఫికేషన్ ప్రక్రియలో కూడా కొన్ని లోపాలున్నాయని, వాటిని గుర్తించి సవరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ గ్రోమోర్ రైతు సేవా కేంద్రం ఎదుట యూరియా కోసం బారులు తీరిన మహిళా రైతుల్లో కొంతమంది ఎండ తీవ్రతకు తట్టుకోలేక <clears throat> సొమ్మశీలు పడిపోయారు. ప్రతిరోజు పొద్దున్నే వచ్చి యూరియా కోసం వరుసలో నిలబడ్డా యూరియా దొరకడం లేదని మహిళలు వాపోయారు. యూరియా కోసం ఇంత ఇబ్బందులు ఎప్పుడూ ఎదుర్కోలేదని, యూరియా కొరత చివరకు తమ ప్రాణాల మీద తెస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా అర్బన్ మండలం అగ్రహారంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తాత్కాలికంగా కొనసాగుతోన్న జేఎన్టీయూ కళాశాల తరగతి గదులకు ల్యాబ్స్, మరుగుదొడ్లు తాళం వేశారంటూ విద్యార్థులు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. ఆందోళన చేస్తున్న విద్యార్థులు పోలీసులు బలవంతంగా లాక్కెళ్లి పోలీస్ స్టేషన్ తరలించారు. జేఎన్టీయూ విద్యార్థులకు ప్రవేశం లేదని డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శంకర్ నోటీసులు అతికించి గేటుకు తాళం వేయడం జరిగిందని, దీంతో దాదాపు పదకొండు వందల పైగా విద్యార్థులు ఏం చేయాలో అర్థం కాక ఆందోళన చెందుతున్నామన్నారు. డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వివరణ కోరగా జేఎన్టీయూ కళాశాల అద్దె చెల్లించాలని నిబంధన ఉందని విషయాన్ని ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్లామని, విద్యార్థులు తమపై చేస్తున్న ఆరోపణలు సరికాదని తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా జేఎన్టీయూ విద్యార్థులపై పోలీసుల దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, వారి న్యాయపరమైన డిమాండ్లను తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తరగతి గదులు, హాస్టల్, ఉపాధ్యాయులను ఏర్పాటు చేయడంలో విఫలమైందని నిరసిస్తూ రాస్తారోకోకు దిగిన విద్యార్థులను నిర్బంధించడం ఎంతవరకు సమంజసమని చల్మెడ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి నిధులను విడుదల చేసి భవనాన్ని నిర్మించేందుకు శంకుస్థాపన చేయాలని బీఆర్ఎస్ నేత డిమాండ్ చేశారు. వికారాబాద్ జిల్లా పరిగి తుంకుల్ గడ్డలోని తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల బాలికలు కళాశాల ముందు తల్లిదండ్రుల ఆందోళన నిర్వహించారు. మూడు నెలలుగా మ్యాథ్స్, కెమిస్ట్రీ ఫ్యాకల్టీ లేక తరగతులు బంద్ అయ్యాయని తల్లిదండ్రులు, విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పిల్లల భవిష్యత్తును ప్రిన్సిపల్ నాశనం చేస్తుందని ఆరోపించారు. గత నెలలో కళాశాల విద్యార్థినులు తిండి తిప్పులు మానేసి ఇరవై నాలుగు గంటలు ధర్నా చేపట్టినా ఎప్పటివరకు అధికారులు స్పందించడం లేదని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్యాకల్టీ వస్తేనే తమ పిల్లలు ఉత్తీర్ణత సాధిస్తారని, ఫ్యాకల్టీ లేకపోతే తమ పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఖమ్మం నగరంలో బీజేపీ భారీ నిరసన ర్యాలీ నిర్వహించింది. స్థానిక సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ జడ్పీ సెంటర్ నుంచి రామాలయం వరకు ర్యాలీ సాగింది. మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర నాయకులు దేవకి వాసుదేవరావు తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు.